హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ ఏంటో చూసేయండి.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే Yodha లంగా జాకెట్లు అనమాట, లంగా ఓణీలు. చాలామంది లంగా ఓణి బాగుంది Yodha అని మొన్న ఉగాది రోజు వేసుకున్న రోజు అడిగారనమాట. అలానే ఎంత అయినవి, ఎక్కడ తీసుకున్నారని కూడా చెప్పారు. మేమైతే శారీస్ తీసుకొని కుట్టించుకున్నాము. అవి ఎలా ఉన్నాయంటో చూడండి మీరే. ఇలా ఇదైతే శారీ నేనండి, సంగీతకి తెలిసిన వాళ్ళతో కుట్టించామన్నమాట. బ్లౌజ్ తీస్తాయి కన్ఫ్యూజ్ అయిపోతాను.
ఇలా నీట్గా ఫాల్ వేయించారు. ఫాల్ వేయించి అక్కడ స్టిచ్చింగ్ ఇలా అయితే వచ్చిందనమాట.
ఒక నిమిషం, బ్లౌజ్ తీస్తున్నా.
దొరికిందా?
ఇలా ఇది శారీయేనండి. శారీ తీసేసుకొని మేము లైనింగ్ కూడా వేసేసి ఫాల్స్ కూడా వేసి కుట్టించాము కింద లంగాకి. ఫాల్స్ వేయటం వల్ల ఏంటంటే మనకి లంగా అనేది స్టిఫ్గా ఉంటుంది, అంటే ముడతలు లేకోకుండా. దీని మీద బ్లౌజ్ వచ్చి ఇలా ఇలా కుట్టించాము బ్లౌజ్ అయితే. దీనికి ఓని ఇది సెట్ చేసాము, మెరూన్ కలర్ ఓని అనమాట. ఇవి మనం విడిగా షాప్లో అక్కడే శారీస్ కొనేటప్పుడు ఓనీలు కూడా కావాలి అని అంటే అక్కడే తీసుకున్నాం అనమాట. ఓని వేస్తాను నేను ఇలా ఇలా
చాలా కంఫర్టబుల్ క్లాత్లోనే డాడీ తీసుకొని స్టిచ్ చేయించారనమాట.
కుట్టించారనమాట. చాలా బాగా కుట్టారు.
ఎందుకంటే ఇంకా నాకు మెత్తగా లేకపోతే నా వల్ల కాదు కుచ్చుకుంటే.
అంటే మళ్ళీ చాలా రోజులు అయిపోయింది Yodha కి మళ్ళీ లంగా ఓనీలు కుట్టిగా, అందుకని చెప్పేసి లంగా ఓనీలు అయితే కుట్టించారు అనమాట.
సో అందుకని
అంత ముందున్నవి కొంచెం టైట్గా అంటే పొట్టిగా అయిపోయాయి. Yodha హైట్ పెరిగేసరికి పొట్టిగా అయిపోయాయి. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఎల్లో వచ్చేసి అక్కడక్కడ మనకి
బ్రౌన్ కలర్, మెరూన్ అనమాట.
మెరూన్ కలర్ వచ్చేసి ఎల్లో కలర్ వచ్చింది. అలానే లైట్ వెయిట్కి కూడా చాలా బాగుంది, బాగా కుట్టారండి.
సో నెక్స్ట్ ఇదైతే ఒకటి.
ఇదైతే ఒకటి
నెక్స్ట్ ఎల్లో.
ఎల్లో.
ఎల్లో ఎల్లో
ఇది బ్లౌజ్, ఎల్లో దానికి బ్లౌజ్.
మంచి పెట్టుమా బ్లౌజ్ మంచిది.
దీనికి
సో ఇది నేను అన్ని బోట్ నెక్స్ అయితే కుట్టించుకున్నాను. నాకు బోట్ నెక్స్ అయితేనే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. సో అందుకని నేను బోట్ నెక్కే పెట్టించుకున్నాను అన్ని బ్లౌజెస్కి.
దీని మీదకి ఓనీ వచ్చేసి ఇదనమాట. సిమెంట్ కలర్ అంటారు, గచ్చకాయ కలర్ అంటారు.
ఇది లైటింగ్ పెట్టి చూపిస్తున్నాను మీకు.
ఈ ఓనీ దీనికి ఈ ఓనీ అనమాట.
గ్రే కలర్ అనమాట, యాష్ గ్రే.
కలర్ కూడా బాగుంది. ఈ కలర్ కూడా ఎల్లో కలరు. ఎల్లో దాని మీద చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయన్నమాట. కుట్టడం కూడా బాగా కుట్టారు.
సో ఈ ప్యాటర్న్ మళ్ళీ ఇక్కడ ఫాల్ వేయించారు. ఫాల్స్ అయితే అన్నిటికీ వేయించారనమాట.
అన్నిటి
దీని లోపల ఎన్ని లైనింగ్స్ ఉన్నాయమ్మా?
ఒకటే లైనింగ్ ఉంటుంది,
లేయర్స్.
లేయర్ ఉండదు. ఒక శారీకి లోపల లైనింగ్
కానీ చూడటానికి మాత్రం గీరా వచ్చినట్టు ఉంది.
ఆ కుట్టడం అలా కుట్టారు.
ఇంకోండి
ఓన్లీ లైనింగ్ వేస్తారు మనకి,
మొత్తం అయితే ఇలా ఉన్నాయి. లోపల కనపడుతుందా? 1 2 అంటే 3 లా ఉంది, బట్
కానీ అది ఓన్లీ నార్మల్ మన డ్రెస్సులకి ఎలా వేసుకుంటామో లైనింగ్ అలా వేసి కుడతారు.
ఓకే. నెక్స్ట్
ఇంకొకటి ఈ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. రెడ్ వైట్ దాని మీద రెడ్ బొమ్మలు. ఇదైతే అసలు డిఫరెంట్గా ఉంది కదా,
శారీ.
అన్ని బొమ్మలు ఉన్నాయి దీని మీద. ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
సో
వైట్ దాని మీద రెడ్ కలర్ బొమ్మలు వచ్చేసాయి. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ కూడా.
ప్రింటెడ్ శారీలా ఉంది కానీ కాదు, చాలా అంటే చాలా నాకు నచ్చింది అయితే ఇదనమాట.
మనకి కలంకారీ ప్రింట్ లాగా కనిపిస్తుంది చూడటానికైతే, కానీ ఇది కలంకారీ ప్రింట్ అయితే కాదు, నార్మల్ శారీనే లైనింగ్ వేసి అయితే కుట్టించామన్నమాట అన్నిటికీ.
నెక్స్ట్ మమ్మీ బ్లౌజ్
ఇది వచ్చేసి బ్లౌజ్.
పైకని పెట్టుమా.
ఇది కొంచెం వెనక్కి అనాలి.
అండ్ దీనిపైన దుప్పటా వచ్చేసి రెడ్ అనమాట.
దీనికేమో రెడ్ కలర్ ఓని అనమాట. ఓని కూడా చాలా బాగుంది చూసారా. ఇలా వేసుకుంటే మస్తున్నాయండి. మొన్న Yodha ఉగాది రోజు వేసుకుంది కదా గ్రీన్ కలర్ లంగా ఓని, ఎంత బాగుందో. కెమెరాకి బాగుంది, బయట చూడటానికి కూడా చాలా అయితే బాగుంది. ఇప్పుడు ఇంకో లంగా ఓని.
నెక్స్ట్
ఇది వచ్చేసి గ్రీన్, దాని మీద పింక్ కలర్ ఫ్లవర్స్. గీర చాలా పెద్దగా వచ్చింది,
ఇది గ్రీన్ కలర్, ఇదే ఉగాది రోజు వేసుకుందనమాట.
చాలా అంటే చాలా బాగుంది. దీని మీదకి పింక్ ఓని, అంటే దీంట్లో ఈ పింక్ కలర్ ఫ్లవర్స్ ఉండటం వల్ల మనం మ్యాచింగ్ ఇలా పింక్ ఓని తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంది.
గ్రీన్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కాబట్టి సో ఇది తీసుకున్నాం అనమాట.
చాలామంది బాగుందని కామెంట్ పెట్టారు మొన్న ఇన్స్టాగ్రామ్ రీల్ చేసినప్పుడు.
అవును,
thank you అండి. అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. గ్రీన్ దాని మీదకి పింక్ ఓని సూపర్గా ఉందండి. ఇవండి లంగా ఓనీలు అయితే Yodha కుట్టించినవి. మొత్తం మేమైతే 4 లంగా ఓనీలు అయితే కుట్టించాము. మీకు ఏం నచ్చింది ఏంటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. Thank you అండి.
thank you so much. So ఇదనమాట. ఏమేంటి ఒకసారి మళ్ళీ, green, next white,
White and red, తర్వాత ఎల్లో,
yellow. So మీకు అన్నిట్లో ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి.
ఇది వచ్చేసి మెరూన్ లాగా
మెరూన్. ఇవన్నీ ఓనేసి ఇటు పెట్ట.
ఇవన్నమాట.
Okay, thank you so much for watching.
Thank you అండి. ఈ శారీస్ అన్నీ వచ్చేసి చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నామండి. ఒకటి 250, 300 మాత్రమే పడింది. ఇవి వచ్చేసి సంగీతకు తెలిసిన మిషన్ వాళ్ళు ఉంటే కుట్టించారనమాట. ఆంటీ బాగా కుట్టారు. ఈ లంగా ఓని ఒకటి కుట్టినందుకు 700 అండి. డ్రెస్ అయితే 500 అంట. లైనింగ్ వేసి డ్రెస్ కుడితే 500, బ్లౌజ్కి లైనింగ్ వేసి కుట్టినందుకు 400. నా బ్లౌజులు కూడా నేను సంగీతకు తెలిసిన వాళ్ళ దగ్గరే కుట్టిస్తున్నాను అనమాట. నేను మొన్న కట్టుకున్న శారీ కూడా అది 1000 రూపీస్ అయిందనమాట. చాలా రిచ్ లుక్ అయితే వచ్చింది. దాని మీద బ్లౌజ్ కూడా చాలా బాగా కుట్టారు. నేను బోట్ నెక్ కుట్టించుకున్నాను. ఎక్కువ Yodha కూడా బోట్ నెక్ కుట్టించుకుంటే బాగుంటే మమ్మీ అన్నదని చెప్పేసి నేను మొన్న 4 శారీస్ కూడా బోట్ నెక్కే కుట్టించుకున్నాను అనమాట. లైనింగ్ వేసి బ్లౌజ్ కుడితేనేమో 400 తీసుకుంటున్నారు. నార్మల్ బ్లౌజ్ కుడితే 250 అనమాట. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి శారీ 250, 300 మాత్రమే పడింది అనమాట.
స్టిచ్ చేపిస్తే 700.
700 తీసుకున్నారు. చాలా బాగా కుట్టారనమాట. మీకు ఎవరికైనా ఈ శారీస్ కావాలి అని అనుకుంటే చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళి తీసుకోవచ్చు అనమాట.
మేము ఖమ్మంలో.
ఖమ్మంలో చాలా అంటే చాలా బాగున్నవి.
ఓకే, సో ఇదనమాట.
నా శారీ కూడా చాలా బాగుంది అన్నారండి. Thank you అండి.
Thank you so much for watching. Thank you. Bye bye.
Bye అండి.